దక్షిణ కాశీ ఆధ్యాత్మిక శోభతో కళకళ్లాడుతోంది. అష్టాదశ శక్తిపీఠంలో శరన్నవరాత్రి వేడుకలు అంబరాన్ని తాకుతున్నాయి. వేద మంత్రాల ఘోష మధ్య శ్రీశైల శివనామస్మరణతో మారుమోగుతోంది. నంద్యాల జిల్లాలోని శ్రీశైల మహాక్షేత్రం శ్రీ భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం శోభాయమానంగా వెలిగిపోతోంది. నల్లమల్ల అటవీ ప్రాంతంలో ప్రకృతి సోయగాల మధ్య వెలిసిన ఆది దంపతులు భక్తులకు దర్శనమిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. 10 రోజుల పాటు సాగే అమ్మవారి శరన్నవరాత్రి వేడుకల్లో అమ్మవారు రోజుకు అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. శైలపుత్రి అవతారంతో మొదలు అయ్యేటువంటి అమ్మవారి అవతారాలు చివరి రోజున బ్రాహ్మణి సిద్ధిదాయిని అవతారంలో ముగుస్తాయి. శరన్నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో అమ్మవారి దర్శనం కోసం భక్తులు భారీ సంఖ్యలో srisailam తరలి వస్తున్నారు. నిత్యం 50 నుంచి 60 వేల మంది భక్తులు స్వామి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. దసరా ఉత్సవాలకు ఈ నెల 3వ తేదీన అంకురార్పణ జరిగింది. srisailam దేవస్థానం ఈవో పెద్దిరాజు ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఎటు చూసినా శ్రీశైలంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
శ్రీశైల క్షేత్రంలో దసరా మహోత్సవాలు ఈ నెల 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా వైభవపేతంగా నిర్వహించడానికి ఏర్పాట్లు అవుతున్నాయి. ప్రతిరోజు కూడా ఉత్సవాలు వైభవపేతంగా జరుగుతున్నాయి. ఇది శక్తిపీఠం, తర్వాత జ్యోతిర్లింగం రెండు కూడా ఒకే ప్రాంగణంలో వెలిసినటువంటి దివ్యక్షేత్రం. దేశం నలుమూల నుంచి కూడా వేలాది మంది భక్తులు క్షేత్రాన్ని సందర్శించడం జరుగుతుంది. భూమండలానికి నాభి కేంద్రంగా ఉన్నటువంటి క్షేత్రం ఈ దివ్యక్షేత్రం. ఇది ఈ క్షేత్రంలో ప్రత్యేకించి దసరా ఉత్సవాలు అనేది ప్రతి సంవత్సరం కూడా మంచిగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. భక్తులకి శీఘ్రగతిని దర్శనం చేసే విధంగా కూడా ఏర్పాట్లు చేశాము. విద్యుత్ దీపాలతో అలంకరణ చేయటం, పుష్పాలంకరణ అవి చేయటం, ప్రతిరోజు కూడా గ్రామోత్సవం నిర్వహించడం అన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే 11వ తారీఖున సాయంత్రం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున గౌరవ దేవాదాయ శాఖ మంత్రుల వారు పట్టు వస్త్రాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం అది ఉంది. అలాగే చివరి రోజున ఇది పూర్ణాహుతితోటి తెప్పోత్సవంతో కార్యక్రమం అనేవి ముగుస్తాయి. ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వైభవపేతంగా నిర్వహిస్తున్నాము. అలాగే వివిధ రూపాల్లో గ్రామోత్సవంలో కూడా వివిధ కళాకృతులతోటి, కళాకారులతోటి గ్రామోత్సవం వైభవపేతంగా నిర్వహించడం అనేది జరుగుతోంది. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా మంచిగా నిర్వహించడం జరుగుతుందండి. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
దసరా వేడుకల్లో భాగంగా అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం పట్టు వస్త్రాలు సమర్పించనుంది. ఈ నెల 11న దేవాదాయ శాఖ మంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలు అందజేయనున్నారు. ఇక దుర్గాష్టమి రోజు వరకు 1,00,000కు పైగా భక్తులు తరలొచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు చెబుతున్నారు.
ముందు కన్నా కూడా ఇప్పుడు బాగుందండి. ఈసారి ఫస్ట్ టైం మేము ఈ ఊరేగింపు చూసినాం. వస్తాం ఎప్పుడు కానీ ఈ ఊరేగింపు ఫస్ట్ టైం చూసినాం, చాలా బాగుంది. దర్శనం కూడా చాలా మంచిగా అయింది. మేము ఈసారి ధర్మ దర్శనంలో పోయినాము, అందరికీ ఉప్మా పెట్టినారు, రుద్రవ ఉప్మా పెట్టినారు, బాగుంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, మంచిగా ఉంది. ఈసారి బాగా తీసినారు ఊరేగింపు కూడా. ఫస్ట్ టైం చూసినాం మేము ఇది, బట్ we enjoyed lot, మంచిగా ఉంది. అంటే మేము ఉండేది ఓల్డ్ సిటీలో, మాకు బోనాలకు ఎట్లయితే ఉంటుందో అట్లనే కనిపించింది మాకు కూడా ఇక్కడ. చాలా బాగుంది, మంచిగా ఉంది. మేమైతే ఎవ్రీ ఇయర్ కంటే ఈసారి మాకు చాలా మంచిగా అనిపించింది. ఊరేగింపు కానీ అంటే ఈ లైటింగ్స్, ఈ డెకరేషన్ గుళ్ళో కూడా చాలా బాగుందండి. డెకరేషన్ గిట్లా చాలా మంచిగా ఉంది, చాలా బాగుంది. మాకు చాలా మంచిగా సంతోషం అనిపించింది. దర్శనం కూడా మంచిగా అయింది, తోపులాట లేకుండా బాగుంది దర్శనం ఇట్లా మంచిగా అయింది.
మేము గుంటూరు నుంచి వచ్చామండి. ఈరోజు srisailam దర్శనం చాలా బాగా జరిగింది. అమ్మవారి అలంకారాలు కానీ, ఇక్కడ జరిగిన బ్రహ్మోత్సవాలు కానీ అన్నీ చాలా బాగా జరిగాయి. దర్శనం కూడా అంతా అన్ని విధాల సౌకర్యంగా ఉంది, అంత ఇబ్బంది లేకుండా బాగా జరిగింది.